ఆంధ్రప్రదేశ్లో పర్టికులర్గా మహిళలకి ఎటువంటి రక్షణ లేకుండా పోతుంది. ఎలా అంటే వాళ్ళు ఎలా పడితే దౌర్జన్యాలు, ధారణకాండకి ఎటువంటి ఈ అడ్డుకట్ట ఎవరు కానీ వేయలేకపోతున్నారు. అసలు అడ్డుకట్ట వేస్తాన్న సనాతన ధర్మం చుగవేరా ఆయన ఎలా పోయారో మనకు తెలియదు. ఆయన ఎక్కడున్నాడో కూడా ఇప్పుడు ఎక్కడ న్యూస్లో కూడా కనిపించట్లే. ఆయన కొంచెం పక్కన పెడితే చూడండి, నిన్న జరిగిన ఒక విషయం. సాక్షాత్తు నారా చంద్రబాబు నాయుడు గారి నియోజకవర్గంలో కుప్పం మండలం నారాయణపురం మండలంలో తిమ్మ రాయప్ప అనే వ్యక్తి మునికన్నప్ప దగ్గర మూ మూడేళ్ల క్రితం ఎనభై వేలు అప్పు తీసుకున్నాడు. ఈ అప్పు తీర్చలేక అతను తిమ్మరాయప్ప ఊరు వదిలి వెళ్ళిపోయాడు. అయితే అతని భార్య ఉంది పాపం, ఎక్కడెక్కడ చిన్న చిన్న పనులు చేసుకుంటుంది. అతని భార్యను అడిగారు, ఆమె అప్పు కట్టలేదు. కట్టకపోయేసరికి ఆమెని మునికన్నప్ప చితక బాది తీసుకెళ్ళి చెట్టుకు కట్టేసి, అసలు వినదగ మాటలు కాదు, అలాంటి మాటలన్నీ కూడా మాట్లాడి వీడియో చిత్రీకరించారు. చూడండి, చిన్న కింద పిక్ పెట్టాను. ఒక బాబు పాపం పక్కన స్కూల్ బ్యాగ్ పట్టుకొని కూర్చున్నాడు. ఎంత బాధాకరమైన విషయం అంటే అంత బాధాకరం. ఈ విషయం పైన చంద్రబాబు నాయుడు గారు సీరియస్ అయ్యారంట. ఎస్పీ గారు ఈ కేసును బుక్ చేసి అతన్ని ఫైల్ చేసి జైలుకి పంపించారు. జైలుకి పంపించే పెద్ద విషయం కాదు అతనికి. చూడండి, ఇక్కడ ఒక పట్టపగలే ఒక మహిళ పైన ఎంత దుర్మార్గమైన చర్య చేసి పాల్పడితే ఒక కామన్ పర్సన్ చేయగలుగుతాడా ఈ పని? చేయలేడు. ఎందుకంటే నాకు డబ్బు ఉంది, బలం ఉంది, రాజకీయంగా పవర్ ఉంది, నేను ఏం చేసినా కూడా చెల్లుబాటు అవుద్ది అన్న అలాంటి వ్యక్తి అయితేనే ఇలాంటి పనులు చేయగలుగుతాడు. నార్మల్ పర్సను చేయలేడు. సో అంటే ఈ ప్రభుత్వంలో ఇచ్చలు విడతనం, ఎవడు ఏం చేయలేడు. సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యామిలీలో అన్న వ్యక్తే బయటకు వచ్చి ఈరోజు రెండు రోజులు స్టేషన్లో పెట్టారు, బయట తిరుగుతున్నారు. ఇలాంటి విషయాలు లెక్క చేస్తారా? లెక్క చేయరు కదా. అలా ఉంది మన ప్రభుత్వం, అలా ఉంది. ఊరూరికి ఒక న్యాయం ఉంది, పల్లె పల్లెకి ఒక న్యాయం ఉంది, డిస్టిక్ డిస్టిక్ ఒక న్యాయం ఉంది. ఎవరు ఏం చేసినా సరే మనల్ని ఏం చేయలేరన్న ఒక ధైర్యంతో వీళ్ళు రెచ్చిపోవటం కూడా జరుగుతుంది.